నమస్కారం. నేను మొహమ్మద్ ఫయాజ్, జనరల్ సెక్రటరీ, రాహుల్ ప్రియాంక గాంధీ సేన, సీనియర్ congress leader. ఈరోజు కేటీఆర్ ఏదైతే చెప్తున్నాడో ఆయనకు బుద్ధి ఉందా లేదా, తెలివి ఉందా లేదా చెప్పాల్సిందిగా నేను కోరుతున్నాను. అదేంటంటే, మరి ఒక్క రోజులో మీరు సర్వే అయితే చేశారు, కానీ మీరు బెంచ్ మీద అంటే అసెంబ్లీలో ఎందుకు ప్రవేశపెట్టలేదు? అది నువ్వు ఫస్ట్ చెప్పు. తర్వాత మా రేవంత్ అన్నను, మా యొక్క congress పార్టీని విమర్శించు. కేటీఆర్, నువ్వు నేనెవరో నీకు తెలుసు, కానీ ఇలాంటి తప్పుడు సందేశం పబ్లిక్లో పోనిస్తే మరి ఖబర్దార్. ఈరోజు మీకు హెచ్చరిస్తున్నా ఏంటంటే, మీరు ఒక్క రోజులో చేసిన కానీ ఈరోజుకు 10 సంవత్సరాలైంది. 10 సంవత్సరాల నుంచి వర్గీకరణ ఎందుకు చేయలేదు? బీసీలకు ఎందుకు న్యాయం చేయలేదు? ఎస్సీలకు ఎందుకు న్యాయం చేయలేదు? ఎస్టీలకు ఎందుకు న్యాయం చేయలేదు? అది ఫస్ట్ చెప్పు. కానీ చెప్పడం ఈరోజు మా రాహుల్ గాంధీ గారు ఏదైతే వాగ్దానం చేశారో బీసీలకు, ఎస్సీలకు, మైనార్టీలకు, ఎస్టీలకు రావాల్సిన వాటాను గురించి మరి సర్వే చేయించి, ఇంటింటి సర్వే చేయించి ఈరోజు మరి ప్రవేశపెట్టి ఎస్సీ వర్గీకరణ ఆమోదం పొందింది. రేపు పొద్దున బీసీలకు కూడా మరి రాజ్యాంగ ప్రకారం వాళ్ళకు రావాల్సింది, మైనార్టీలకు రావాల్సింది అది కూడా మా రేవంత్ రెడ్డి గారు తప్పకుండా చేస్తారు. మా యొక్క అధినేత రాహుల్ గాంధీ గారు దీని మీద ప్రతి వాగ్దానం ఈ తెలంగాణ రాష్ట్రంలో మరి తప్పకుండా నెరవేరుస్తారు. మరి మీరు 10 సంవత్సరాలు ఏమి ఎలుగబెట్టారు? ఏ మైనార్టీకి ఏమి ఇచ్చారు? ఏ ఎస్సీలకు ఏమి ఇచ్చారు? ఎస్టీలకు ఏమి ఇచ్చారు? బీసీలకు ఏమి ఇచ్చారు? మీరే మీ యొక్క కులానికి, మీ యొక్క మతానికి, వర్గాలకి మీరు న్యాయం చేసుకున్నారు తప్ప బీసీలకు ఏం చేయలేదు. కానీ కుటుంబ పాలన అందించారు. తెలంగాణ మూమెంట్లో ప్రతి అడుగులో మేము పాల్గొన్నాం, మమ్మల్ని గుర్తించలేదు. కావాలంటే చూసుకోండి రికార్డు. ఉస్మానియా యూనివర్సిటీలో, ఓల్డ్ సిటీలో నిన్ను కేటీఆర్ నేను తీసుకోపోయినా, ఆసిఫ్ నగర్ జిర్రా జూనియర్ కాలేజీలో ఎంఐఎం వద్దన్నా సరే నేను మీ మీటింగ్ పెట్టా, అది గుర్తుండట్లే. కానీ ఇవన్నీ నా పర్సనల్ విషయాలు విడిచిపెట్టండి. కానీ ఎవరైతే అన్యాయం చేశారో మీలాంటి వాళ్ళు 10 సంవత్సరాలు గుడ్డు మీద ఏమైనా ఎంట్రుకలు ఊడ్చినట్టు చేసి ఈరోజు మా ప్రభుత్వాన్ని, మా యొక్క congress ప్రభుత్వం మరి అండదండగా ఉండే బడుగు బలహీన వర్గాల కోసం పాటుపడే ప్రభుత్వాన్ని మీరు విమర్శించడం ఎంత మట్టికి న్యాయం?
ఈరోజు ఒక్కటే చెప్తున్నాను, మీ అందరూ కుటుంబం కుటుంబం జైలుకి వెళ్ళే పరిస్థితి వస్తుంది. అదే బండి సంజయ్ కూడా ఇలాంటి వాగ్దానాలే చేస్తున్నాడు, ఇలాంటి మాటలే చెప్తున్నాడు. ఆయనకు కూడా తెలివి ఉండాలి. మరి ఎందుకు బీజేపీ రాష్ట్ర ప్రభుత్వాలు ఉన్నాయి కదా, అక్కడ ఎందుకు ఇవి వర్గీకరణలు చేయలేదు?
మా పార్టీ చేసింది
మా పార్టీ చేసింది. ఈరోజు మేము కష్టపడ్డాం, మేము ఈరోజు అనుభవిస్తున్నాం. మేము ప్రభుత్వం పబ్లిక్ కోసం పనిచేస్తున్నాం. ఇంటింటికి సర్వే చేయించాం, ఒక్క రోజులో చేపించలేదు. ఒక నెల రోజులు మా యొక్క కార్యకర్తలు, అఫీషియల్స్ అంతా కష్టపడి ఇంటింటికి పోయి ఈ సర్వే చేపిస్తే బోకస్ అంటావా నువ్వు? నీ పాలన బోకస్, నువ్వు బోకస్. ఏమనుకుంటున్నావు? ఇప్పుడు వరకు మేము మాట్లాడలేదు, ఈ రోజు నుంచి మేము కూడా మాట్లాడడం స్టార్ట్ చేస్తాం. మిమ్మల్ని మాత్రం మీరు చేసిన తప్పు పనులకు జైలుకు పంపిస్తాం తప్పకుండా.
జైలు పాలు చేస్తాం.